హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజస్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో North America Continent అనగా ఉత్తర అమెరికా ఖండం గూర్చి ప్రత్యేకతలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పాయింట్, ప్రపంచంలో విస్తీర్ణంలో మూడవ అతిపెద్ద ఖండం. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో జనాభాలో నాలుగవ అతిపెద్ద ఖండం. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో విస్తీర్ణంలో రెండవ అతిపెద్ద దేశం కెనడా దేశం. ఫ్రెండ్స్, ఇది ఉత్తర అమెరికా ఖండంలో కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు సుపీరియర్ సరస్సు. ఇది అమెరికా, కెనడా దేశాల మధ్య కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో అతి పొడవైన సరిహద్దు గల దేశాలు అమెరికా, కెనడా. ఫ్రెండ్స్, వీటి పొడవు eight thousand eight hundred and ninety one kilometres పొడవు కలదు. నెక్స్ట్ పాయింట్, ప్రపంచంలో పొడవైన తీరరేఖ కలిగిన దేశం కెనడా దేశం. ఇది ఉత్తర అమెరికా ఖండంలో కలదు. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ పాయింట్, ప్రపంచంలో వెడల్పైన జలసంధి డేవిస్ జలసంధి. Okay friends, thank you. Friends, ఇవి వాల్యుబుల్ వీడియోను మీ ఇంట్లో ఉన్న నాలాంటి చిన్నపిల్లలు కూడా చూపించండి, అలాగే నేర్పించండి. Thank you friends, thank you so much.